హాయ్, హలో, నమస్తే అందరికీ. ఇప్పుడు మనం చెప్పుకోబోతున్న story I'm in love episode fifty two. బయట వాతావరణం చాలా ప్రశాంతంగా ఉంది కదా అని, పైగా తనెప్పుడూ ఒకతే బయటికి రాకపోవడం, ఆ రోజు ఎందుకో బయట అంతా చూడాలి అనిపించి గేటు దాటుకుని మరీ బయటికి వచ్చింది. ఆమె ఒక్కతే బయటికి రావడం చూసిన వంశీ మొహంలో నవ్వు తెరలు తెరలుగా వచ్చింది. చిక్కావే చిలుక, ఇవాళ నువ్వు నా చేతిలో, నిన్ను ఇవాళ నా బారి నుండి ఎవ్వరూ కాపాడలేరు. పెళ్లిపీటల మీద నుండి లేచిపోతావా ఈ గొట్టంగాడి కోసం? చిన్నప్పటి నుండి ప్రేమిస్తున్న నేను నచ్చలేదు గాని వేరే హీరో కావాలంటే నీ మొహానికి నేనే ఎక్కువ. అలాంటిది నన్ను కాదనుకొని వేరే వాడి కోసం వస్తావా? సిగ్గు లేకుండా. నీకు మామూలుగా చూపించనే చుక్కలు. నువ్వైతే నా చేతికి చిక్కాలి. ఈరోజు నిన్ను వదలను అని నందిని ఏం చేస్తుందా అని అక్కడ గుంట నక్కలా కాపలా కాస్తూ ఉంటాడు. పైగా ఇంతకు ముందు బైక్ మీద వేషం వేసుకొని వస్తే ఇట్టే దొరికిపోయాడు అని చెప్పి ఈసారి కారులో వచ్చాడు. కారులో వస్తే కాస్త సెక్యూరిటీకి దొరికినా ఏదైనా మేనేజ్ చేయొచ్చు అని. అలా రోడ్డు దాటి వాళ్ళ ఇంటి ముందే ఉన్న పెద్ద మామిడి చెట్టు కిందకి వెళ్ళి చూస్తూ ఉంటుంది. అప్పుడే చలికాలం వెళ్ళిపోయి ఎండాకాలం వస్తున్న సమయంలో ఆ చెట్టుకి నిండుగా పూత, అప్పుడే చిన్న చిన్నగా వస్తున్న మామిడికాయలు పిందెలు ఉండడంతో వాటిని చూస్తూ ఉంటుంది నందిని. బాగున్నాయి కదా ఈ కాయలు, ఇంకాస్త పెద్దగా అయితే కోసుకొని కూడా తినొచ్చు, బాగుంటాయి అని నందిని హ్యాపీగా చెట్టు చుట్టూ తిరుగుతూ ఆ చెట్టునే చూస్తూ ఉంటే అదే అదునుగా భావించిన వంశీ స్పీడుగా కారు వేసుకొని ఆమె ముందుకు వచ్చి ఆపాడు. వచ్చింది రాఖీ ఏమో చూడకూడదు అని అనుకుంది నందిని. ఎందుకంటే అంత స్పీడ్గా వచ్చింది కార్, కానీ చూడకుండా ఉండలేకపోయింది. అప్పుడే వంశీ రాక్షసంగా నవ్వుతూ కార్ దిగి నందిని దగ్గరికి వస్తూ ఉంటే అతడిని చూడగానే అరవబోయింది, సెక్యూరిటీని పిలవబోయింది. కానీ సెక్యూరిటీ వస్తే అతడి చావు తథ్యము అనేది చాలా బాగా వంశీకి తెలుసు. కాబట్టి వెంటనే నందిని వెనక్కి వెళ్ళి ఆమె నోరు గట్టిగా మూసేసి కార్ బ్యాక్ డోర్ ఓపెన్ చేసి వెంటనే ఆమెను అందులో పడేసి కార్ డోర్స్ అన్నీ లాక్ చేసి వెంటనే కార్ స్టార్ట్ చేసుకొని అక్కడి నుండి వెళ్ళిపోయాడు వంశీ.
నందిని బయటికి వచ్చి గంట సమయం అవుతున్నా లోపలికి రాకపోవడంతో అప్పుడు లేడీ మెయిడ్స్ వచ్చి అవును మేడం గారు ఎక్కడా కనిపించట్లేదు, బయటికి వెళ్ళారు, సెక్యూరిటీ మీరు వెళ్ళలేదా మేడం గారితో పాటు అని అరుస్తూ ఉంటే వాళ్ళు అప్పుడే ఏదో చెట్లు నాటుతున్నారు అని వాళ్ళ అవసరమని పిలవడంతో అందరూ అటు వెళ్ళారు. నందిని బయటకు వచ్చేటప్పుడు కూడా సెక్యూరిటీ ఎవ్వరూ లేకపోవడంతో వంశీ పంట పండింది ఆ రోజు. చూడలేదు. మేడం వెళ్తే ఇక్కడే ఉంటారు కదా, బయట లేరు, ఒకసారి మీరు లోపల చూడండి అని సెక్యూరిటీ ఇంటి చుట్టూ బయట అంతా చెక్ చేస్తూ ఉన్నారు. అప్పటికే మెయిడ్స్ అందరూ ఇంట్లో వెతికారు. రాకీ వాళ్ళ రూమ్కి వెళ్ళి ఎప్పుడు వెళ్ళలేదు కానీ ఈసారి ధైర్యం చేసి వెళ్ళి వాష్రూమ్లో బెడ్రూమ్లో చూసినా ఎక్కడా నందిని కనిపించలేదు. నందిని లేకపోవడంతో భయం మొదలైంది. వెంటనే సెక్యూరిటీ దగ్గరికి పరిగెత్తుకుంటూ వచ్చి మేడం గారు ఎక్కడా లేరు, సార్ వస్తే అందరినీ చంపేస్తారు, మేడంని చూడకుండా ఏం చేస్తున్నారు అని చెప్పి భయంగా ఉంది మాకు, కనీసం సీసీ ఫుటేజ్ అయినా చెక్ చేయండి అని అందరూ అనుకుంటూనే ఉన్నారు. ఇక శివ ఇంట్లో ఉన్నా కూడా అందరినీ కనిపెట్టుకొని ఉండేవాడు. ఆ రోజు శివ కూడా లేకపోవడంతో ఇంత పెద్ద ఘోరం జరిగిపోయింది. ఆల్రెడీ సీసీ ఫుటేజ్ చెక్ చేస్తూ కొందరు ఉంటే ఇంకొందరు రాకీకి కాల్ చేశారు. అతడేదో డీలింగ్లో బిజీగా ఉండి ఫస్ట్ అవాయిడ్ చేశాడు. కానీ ఇంటి దగ్గర నుండి సెక్యూరిటీ కాల్ చేసేసరికి వెంటనే అనుమానం వచ్చి మధ్యలోనే లిఫ్ట్ చేసి హలో అని బేస్ వాయిస్లో అనగానే సార్ అని అతడు తడబడుతూ అది రాకీ సార్, నందిని మేడం కనిపించట్లేదు అని చెప్పారు. ఏంటి అని గట్టిగా అరుస్తాడు రాకీ. నిజం సార్, మేడం ఎప్పుడూ బయటికి రాలేదు. ఇవాళ మన గార్డెన్లో చెట్లు నాటుతూ ఉంటే అవి చూడ్డానికి వచ్చారు. అలాగే మెయిన్ గేట్ దాటి బయటికి వెళ్ళారు. మేము చూసేసరికి మేడం ఎక్కడా కనిపించట్లేదు సార్. అందుకే మీకు కాల్ చేశాం. ఇప్పుడే సీసీ ఫుటేజ్ కూడా చెక్ చేస్తున్నాం సార్ అని సెక్యూరిటీ చెప్పారు. రాకీ డీలింగ్ ఆల్రెడీ కంప్లీట్ అవ్వడంతో మళ్ళీ కలుస్తాం, అర్జెంట్ పని పడిందని శివాని తీసుకొని రాకీ ఇంటికి బయలుదేరితే ముందు సీసీ ఫుటేజ్ నాకు పంపించి చావండి, ఇంటి దగ్గర మిమ్మల్ని పెట్టినందుకు బాగానే చూసుకున్నారు కానీ ముందది పంపించి చావండ్రా అని గట్టిగా అరిచాడు.
సెక్యూరిటీ సీసీ ఫుటేజ్ పంపించగానే ఒకవైపు డ్రైవింగ్ చేస్తూనే మొబైల్లో ఫుటేజ్ పూర్తిగా చూస్తూ ఉన్నాడు. ఇంట్లో నందిని రూమ్లో నుండి కిందికి దిగడం, అక్కడి నుండి గార్డెన్లోకి వచ్చి కాసేపు అక్కడ జరుగుతున్న పని చూసి ఆ తర్వాత బయటకి వచ్చిన తర్వాత ఇంటి బయట ఉన్న సీసీ కెమెరా చూస్తూ ఉన్నాడు. నందిని మామిడి చెట్టు కిందకి వెళ్ళి చూడడం, అక్కడ తిరగడం, చూడడం అప్పుడే ఒక కారు వచ్చి ఆమె ముందు ఆగి వంశీ నందినిని కారులో ఎత్తుకుపోవడం చూశాక రాకీ పిడికిలి బిగుసుకుంది. అన్నా వీడు నందిని వదిన వాళ్ళ బావ అన్నా నువ్వు నందిని వదిన గురించి పూర్తిగా ఇన్ఫర్మేషన్ తెలుసుకోమన్నప్పుడే నేను తెలుసుకున్నాను. వీడు వాడే. వీడస్సలు మంచోడు కాదన్నా. వీడితో పెళ్లి జరిపిస్తానన్నప్పుడే వదిన నీకోసం పెళ్లి పీటల మీద నుండి పారిపోయొచ్చిందన్నా. అని శివ చెప్తూ ఉంటే వాడెక్కడున్నాడ్రా? ఎక్కడుంటాడు వాడు? అని అడిగాడు రాకీ. దాంతో నందిని వాళ్ళ ఊరు, అడ్రస్, ఇంటి పేరు, ఇంటి అడ్రస్తో సహా శివ చెప్పాడు. రాకీ నందిని వాళ్ళ ఊరికి కారు తిప్పాడు. రాకీ వాళ్ళ ఊరు పక్కనే నందిని వాళ్ళ ఊరు కూడా. జస్ట్ ఒక అరగంట పడుతుంది అంతే. పల్లెటూరులాగా ఉంటాయి అక్కడ కానీ అన్ని వసతులు మాత్రం సిటీస్లో లానే ఉంటాయి. రాకీ కోపంగా నందిని వాళ్ళ ఊరికి ప్రయాణమయ్యాడు. కానీ వాళ్లకు తెలియని విషయం ఏంటంటే ఖచ్చితంగా ఇప్పుడు నందినిని వంశీ వాళ్ళ ఇంటికి తీసుకెళ్తే రాకీ ఎలా అయినా వస్తాడు. నందినిని తీసుకెళ్తాడు అని తెలిసి వేరే ఊర్లో ఉన్న అతడి ఇంటికి తీసుకెళ్లాడు వంశీ. అక్కడికైతే ఎవ్వరికీ అనుమానం రాదు అని రెండు గంటల ప్రయాణం ఉన్న ఆ ఊరికి తీసుకెళ్తూ ఉంటే మధ్యలో నందిని నేను వెళ్ళిపోతాను అని డ్రైవింగ్ చేస్తూ ఉన్న వంశీతో గొడవ పడుతూ రన్నింగ్లో ఉన్న కారులో నుండి దూకేయాలి అని చూస్తే అతడు బలం ఎంతుందో అంతలా తీసి నందిని చెంప మీద గట్టిగా కొట్టాడు వంశీ. అంతే పెదవి చిట్లి రక్తం కారుతూ స్పృహ తప్పిన నందిని సీట్లోనే వెనక్కి పడిపోవడంతో దీనికి బాగా పొగరెక్కింది, నన్నే కొడుతూ ఇక్కడ నుండి పారిపోవాలని చూస్తుంది. ఇప్పుడు నిన్ను తీసుకెళ్ళి నీ జీవితం కుక్కలు చింపిన విస్తరి చేసిన తర్వాత అప్పుడెక్కడికి వెళ్తావో చూస్తానే, అప్పుడెవరు ప ఎవరి కోసం పరుగు తీస్తావో చూస్తాను అని రాక్షసంగా నవ్వుకుంటూ ఆమెను తీసుకెళ్లి ఆ ఇంట్లో పై ఫ్లోర్లో ఒక చీకటి రూమ్లో పడేసి.
అతడు చేసిన విధ్వంసానికి ఒళ్ళు నొప్పులు, నీరసం, అలసట రావడంతో మందు తెచ్చుకోవడానికి షాపుల మీదికి పోయాడు. కార్లో స్పృహ తప్పిన నందిని ఇంకా లేవలేదు. ఆమెను ఎత్తుకొని తీసుకువెళ్ళి ఆ రూంలో పడేసి వంశీ గంట తర్వాత అతడికి మందు స్టఫ్ తెచ్చుకొని కిందనే కూర్చొని రెండు ఫుల్ బాటిల్స్ లేపి పైకి వెళ్ళేసరికి నందిని ఇంకా మెలకువ రాకుండా ఉండడంతో. ఇదేంటి ఇంకా లేవలేదు అని మగ్గులో వాటర్ తీసుకొచ్చి నందిని మొహంపై విసిరేసినా కూడా లేవకపోవడంతో. వంశీ అయోమయంగా ఉందా పోయిందా ఇది అని నందిని ముక్కు దగ్గర వేలు పెట్టి చూశాడు. ఎక్కడో చిన్నగా శ్వాస పీల్చుకున్నట్టుగా ఆమె కదులుతూ ఉంటే దీనికేమైంది అని ఆ ఊర్లోనే అతడికి తెలిసిన ఒక ఆర్ఎంపీ ఉండడంతో అతడిని ఇంటికి పిలిపించాడు వంశీ. ఇంకా ఉంది.